అది కాకుండా అందరూ వాడతారు, కానీ కరివేపాకుని తీసి బయటపడేస్తారు, వాడు తినము. కరివేపాకు లేకుండా వంట చేయము, కరివేపాకు మాత్రం తినము, తీసి పక్కన.
అవును, తీసి పక్కన పెట్టేస్తూ
అందుకే శాస్త్రం కూడా ఉంటుంది, ఇది సామెత, కూరలో కరివేపాకులు అది తీసేస్తున్నారు అంటే ఎవరికైనా మనిషికి విలువ విలువని ఇవ్వకున్నా ఇంకేదైనా చేసినా కూడా, ఇంకేదన్నా అట్లే మనం పరిగణలోకి తీసుకోకపోతే అదే అంటారు, కూరలో కరివేపాకులు అది తీసేస్తున్నారు, ఏమాత్రం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి సామెతగా వాడుకుంటాం.
తీసేస్తున్నారు. మనిషికి విలువ ఇవ్వని వాళ్ళని అది వాడుతూ ఉంటారు ఆ పదం. అవును,
వాస్తవంగా కూడా ఎవరు కరివేపాకు తినరు. అన్ని కర్రీలలో వేస్తాం కానీ కరివేపాకుని తినరు, లేదా తప్పిపోయి ఎక్కడో అక్కడ తింటారు కానీ మామూలుగా తినరు. ఇదండి కరివేపాకు, చూస్తున్నారు కదా, కరివేపాకు లీవ్స్ ఇవి కూరలో అందరూ వాడతాం, ఇది తెలుసు అందరికీ కనుక చెప్పాల్సిన, దీన్ని చూపించాల్సిన అవసరం లేదు. అయినా చూడండి, ఈ విధంగా ఉంటుంది కరివేపాకు. మంచి ఆరోమాటిక్ స్మెల్, సూపర్ స్మెల్, వాసన బాగుంటుంది. అసలు ఇది వేయడం వల్లనే కూరకు మంచి వాసన, మంచి టేస్ట్ వస్తుంది ప్రతి కూరలోనూ. అయితే దీనికి చా దీనివల్ల చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయని ఎంతమందికి తెలుసు? ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి ఎవరికైనా తెలుసా? అది చూద్దాం. ఏంటంటే ఈ కరివేపాకు వల్ల క్యాన్సర్ రాకుండా కాపాడబడుతుంది. క్యాన్సర్ వచ్చాక కాదు, క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా కరివేపాకుని ఎక్కువ మోతాదులో తీసుకోండి. కూరలలో నాలుగు ఐదు ఆకులు అలా షాంపిల్కి వేస్తాం, పడేస్తాం. అలా కాకుండా చాలా చోట్లలో ఇప్పుడు ఫంక్షన్స్లలో అక్కడిక్కడ వెళ్తాం, కారపొడి పౌడర్ అని పెడతారు. కరివేపాకు పౌడర్ కూడా కొన్ని చోట్లలో ఉంటుంది, అంతటా ఉండదు. కొంతమంది ఇళ్ళల్లో కొంతమంది మాటకు ఇది కరివేపాకు పౌడర్ చేసి పెట్టుకొని ఇడ్లీకి కానీ రైస్లో కూడా మొదట రెండు మూడు ముద్దలు తింటారు, నెయ్యి వేసేసుకొని తింటారు.
ఇడ్లీకి దానికి వాడుతూ ఉంటారు.
నేను తింటారు, ఇంట్లో తింటారు, వాడతారు. కరివేపాకు చట్నీలాగా పెట్టుకొని కానీ, ఇది గోంగూర చట్నీ లేదా బచ్చలాకు చట్నీ ఇలా పెడుతుంటాం కదా, అలాగే తులసి ఈ కరివేపాకుతో కూడా చట్నీ పెట్టవచ్చు. పిక్కిల్లాగా పెట్టుకొని అప్పటికప్పుడుగా రోటి చట్నీ అంటారు, నూరి పెట్టేసుకోవచ్చు, అలా తినేసేయచ్చు
కరివేపాకుతో చట్నీ కూడా చేయొచ్చు.
అప్పటికప్పుడు పిక్కిల్లాగా. ఇప్పుడు గోంగూర చట్నీ అప్పటికప్పుడు పెట్టేస్తారు, నిల్వ కాకుండా అప్పటికప్పుడు పెట్టేసి తింటుంటాం. ఇప్పుడు ఇడ్లీకి పల్లీ చట్నీ ఇట్లా వేస్తాం, కరివేపాకుతో కూడా చేసేస్తారు. కరివేపాకు చట్నీ, పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ అప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. అలాగే కరివేపాకు చట్నీ కూడా చేసుకోవచ్చు, ఇడ్లీ కానీ మామూలుగా కానీ చేసేసుకుని రైస్తో కానీ టిఫిన్స్తో కానీ చపాతీతో కానీ తినొచ్చు. అలా తినడం వల్ల ఏంటంటే మనం ఈ కరివేపాకుని ఎక్కువగా తిన్న వాళ్ళం అవుతాం. ఇలా తినడం వల్ల క్యాన్సర్ జబ్బు రాకుండా ఉంటుంది. అడ్వాన్స్ అనమాట. Prevention for cancer, prevention for eye vision, కంటికి బాగా పనిచేస్తుంది, ఒంటికి బాగా పనిచేస్తుంది, అండ్ చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఇన్ని రకాల జబ్బులకు పనిచేస్తుంది. సింపుల్, చర్మం పైన కురుపులు రావడం, దద్దు ర్యాషెస్ రావడం, దురదలు ఆడడం, ఇలాంటి చిరుచిరులు ఆడడం ఉంటుంది. అలాంటి చర్మ వ్యాధులన్నీ కరివేపాకుతో తగ్గిపోతాయి. హోమ్ ఫట్ అంటే మనం విరివిగా కరివేపాకుని ఆహారంలో తీసుకోవాలి అని అర్థం. ఏదో ఇలా నాలుగు ఆకులు వేసి పడేస్తాం, వాటిని తినము. నాలుగు ఆకులు వేస్తే ఒక ఒక కేజీ కూరలో నాలుగు ఆకులు వేస్తే దాని వాల్యూస్ ఎక్కడ ఉంటాయి? నాలుగు ఆకులు ఇంత four grams, four grams into నలుగురు ఉంటాం, ఒక్క గ్రామ్ కూడా రాదు మనకి.
డైరెక్ట్ వాల్యూస్ వాస్తవానికి. అలాంటప్పుడు ఎక్కువగా తినాలి అంటే మరి ఎలా తినాలి అంటే ఇది అన్నమాట పద్ధతి.
కరివేపాకు చట్నీ కానీ కరివేపాకు పొడులు కానీ తీసుకో.
చట్నీ లాగా లేదా పౌడర్ లాగా చేసుకొని కానీ ఇలా చేసుకొని తిన్నట్లయితే ఎక్కువ మోతాదులో మన ఆహారంలో కరివేపాకును తీసుకున్న వాళ్ళం అవుతాము. దీనివల్ల క్యాన్సర్ వ్యాధి రాకుండా కాపాడవచ్చు.
క్యాన్సర్.
ప్రివెన్షన్ ఫర్ క్యాన్సర్ అంటాం. అంటే ప్రివెన్షన్ ఫర్ ఐ విజన్, చూపు తగ్గిపోతుంది. ఈ రోజుల్లో చిన్న పిల్లలకి ఐదు ఆరేళ్ల పిల్లలకి ఇంత దొడ్డు కళ్ళజోడు వస్తుంది. దానికి కారణాలు ఏంటంటే సెల్ ఫోన్ చూడడం, ట్యాబ్స్ చూడడం వల్ల, దగ్గర నుంచి టీవీ చూడడం వల్ల తగ్గిపోతుంది. సరే, ఏది ఏమైనా కూడా కంటి చూపు తగ్గడానికి చాలా రకాల కారణాలు. మరి అలా తగ్గకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కరివేపాకుని ఎక్కువగా వాడండి, ఆహారంలో విరివిగా వాడండి.
కరివేపాకు తినాలి.
లేదా దీన్ని పౌడర్ చేసేసుకొని ఇది ఒక హాఫ్ స్పూన్ పాలల్లో కలుపుకొని షుగర్ వేసేసుకొని అలా తాగొచ్చు. లేదా పౌడర్తో కషాయం ఎక్స్ట్రాక్ట్ లాగా చేసేసి అరకప్పు రోజు ఉదయం సాయంత్రం తాగవచ్చు. ఏ స్కిన్ డిసీజ్ వచ్చాక రాకుండా కాపాడుతుంది. ఒకవేళ చర్మం పైన దద్దుర్లు అలాంటి అది ర్యాషెస్ వచ్చినట్లయితే ఇది ఒక స్పూన్ కరివేపాకు పౌడర్ నీళ్ళలో కప్పు నీళ్ళలో వేసి బాగా మరిగించేసి ఆ నీటిని తాగినట్లయితే కూడా కాస్త టేస్ట్ సాల్ట్ కానీ పటిక బెల్లం కానీ వేసి తాగినట్లయితే.